Hi, welcome to our channel. Andhra Pradesh నూతన సీఎంగా జూన్ నెల 12వ తేదీన ప్రమాణం స్వీకారం చేయనున్న నారా chandrababu నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ప్రతి మహిళకి సంవత్సరానికి 18,000 రూపాయల ఉచిత ఆర్థిక సహాయాన్ని అందించనున్నారు. సూపర్ 6 పథకాల్లో భాగంగా ఈ యొక్క ఆర్థిక సహాయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అందించడం జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించిన అర్హతలు, విధి విధానాలు ఎలా ఉండనున్నాయో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ పైన క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోవటం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అలాగే వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. 2024 సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ పార్టీ ఇచ్చిన సూపర్ 6 పథకాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు మరియు ఓసీ వర్గాలకు చెందిన మహిళకి ప్రతి నెల 15,000 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయల ఉచిత ఆర్థిక సహాయాన్ని టీడీపీ రాష్ట్ర ప్రభుత్వం అందించనుంది. అలాగే ఈ పథకానికి ఎవరైతే మహిళలు దరఖాస్తు చేసుకోవాలనుకుని ఉంటారో వారికి తప్పనిసరిగా 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలలోపు వయసు ఉండాలి. అలాగే కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ ఉంటే వారికి ఈ యొక్క పథకం వర్తించదు. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలనుకునే మహిళలు తప్పనిసరిగా వారి యొక్క ఆధార్ కార్డుతో పాటు రేషన్ కార్డు మరియు వారికి బ్యాంక్ అకౌంటు తప్పనిసరిగా ఉండాలి. ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులు అనేవి టీడీపీ ప్రభుత్వాన్ని ఏర్పరిచిన తరువాత జూలై నెల నుంచి ఆయా ప్రాంతాలకు సంబంధించిన గ్రామ పంచాయతీల సచివాలయాల పరిధిలోని అధికారుల ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పథకానికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్తో పాటు పూర్తి విధి విధానాలు, అర్హతలని త్వరలోనే ఆంధ్రప్రదేశ్ నూతన టీడీపీ ప్రభుత్వం అధికారికంగా విడుదల చేయనుంది.